రామేశ్వరం గ్రామ సర్పంచ్ అభ్యర్థి సంపంగి లావణ్య ప్రచారం ఊపందుకుంది. రామేశ్వరం గ్రామ సర్పంచ్ స్థానానికి బ్యాటు గుర్తుకుతో పోటీ చేస్తున్న సంపంగి లావణ్య కృష్ణయ్య ఎన్నికల ప్రచారాన్ని వేగవంతం చేశారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతానని ఆమె ప్రజలతో భేటీలలో హామీ ఇస్తున్నారు. తాగునీటి సమస్యలు, రహదారి సౌకర్యాల మెరుగుదల, వీధి దీపాల సదుపాయం, రైతు క్షేత్రాల రక్షణ, నూతన పంచాయతీ కార్యాలయం వంటి అంశాలపై స్పష్టమైన ప్రణాళికను ప్రజలకు వివరించారు. గ్రామంలోని వివిధ వాడలను సందర్శించిన లావణ్యకు మహిళలు, యువత మంచి స్పందన వ్యక్తం చేశారు. ప్రజలతో నేరుగా మాట్లాడుతూ వారి సమస్యలను విన్న లావణ్య ఎన్నికల్లో తమకు అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తానని చెప్పారు. స్థానికంగా ఎన్నికల వేడి మొదలైన నేపథ్యంలో ఆ అభ్యర్థుల ప్రచారం గ్రామంలో చురుగ్గా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో వార్డు అభ్యర్థులు, స్థానిక నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లావణ్య కృష్ణమూర్తి గారు. మేము ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. మీరందరూ పేరు పేరున మీరందరూ నాకు ఓటేసి బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించి మీ పనులు ఏమున్నా మీరు నిశ్శబ్దంగా చేయించుకోండి. ఏ పనులైనా సరే ముందుకుండి మేము చేస్తాము. రామేశ్వరము సర్పంచ్గా నన్ను ఎన్నుకోండి మీరందరూ కలిసి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను.
అంటే మీకు ఈ గ్రామంలో మీకు ఎలాంటి ప్రధాన సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా తీరుస్తారు మీరు?
నీటి కానీ ఏవి కానీ రోడ్లు కానీ ఇక్కడ భర్త లేని వాళ్ళకు పింఛన్లు కానీ ఏవైనా సరే మేము ముందుకుండి నా భర్త నేను ఇద్దరం కలిసి మీకు మీ వెనుక ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాము. మీరు మమ్మల్ని ఇక్కడ సర్పంచ్గా ఎన్నుకొని మీరు మాకు ఓటేసి బ్యాట గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుతున్నాను.
అంటే
చేస్తాం సార్, ఏదైనా కానీ మీరు ముందుకొచ్చి నాకు సపోర్ట్ చేసిరనుకో ఏ పైన కానీ ముందుకెళ్ళి నేను చేస్తాను. ఎంత కష్టపడైనా సరే మీకోసమని మీ అందరి కోసము చేస్తాను. నేను ప్రతి ఒక్క పని చేస్తాను ముందుకుండి. నా పని వచ్చినా కానీ ఆపద వచ్చినా కానీ ఆదుకోవడానికి ఈ లావణ్య మీ అందరి కోసమే ముందుకొచ్చింది. మీరందరూ కలిసి నాకు ఓటేసి గెలిపియండి.
మహిళగా మీరు ఫస్ట్ టైం వస్తున్నారు, ఏమనిపిస్తుంది అవకాశం వచ్చింది?
నాకు చాలా అవకాశం వచ్చినందుకు, మీరందరూ నాకు అవకాశం ఇస్తున్నందుకు చాలా కృతజ్ఞతగా సంతోషంగా ఉంది.
చెప్పండి.
రామేశ్వరం గ్రామంలో బీసీ మహిళ వచ్చింది, మనందరు కలిసి వచ్చింది. మనము మంచిగా బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించుకొని, లవణ్యాన్ని గెలిపించుకొని, ఏమైనా పనులు ఉంటే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మన గ్రామ పంచాయతీ కానీ ఇవన్నీ అందరం కూర్చొని మాట్లాడుకొని ఓ దగ్గర కట్టుకుందామని చెప్పి అంతా మాట్లాడుకొని సమాపంలో మంచిగా లొల్లులు పంచాదులు ఏవి లేకుండా మన లోపలనే మాట్లాడుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటట్టు మనము అభివృద్ధి పొందవలసింది.
గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మీకు మెజార్టీ ఎంత రాబోతుంది రేపు ఎన్నికల్లో జరిగినాక?
గ్రామంలో 500 ఉన్నాయి,
మీకు ఎంత రాబోతుంది మెజార్టీ అనుకుంటున్నారు?
మాకు 300 వస్తుంది అనుకుంటున్నాం మెజార్టీ.
ఓకే, ఎట్లా మీ గ్రామాల మద్దతు ప్రచారం తిరుగుతున్నారుగా, ఎలా ఉంది అలా ప్రచారం, మీకు మద్దతు ఎలా తెలుపుతున్నారు?
మద్దతు బాగా ఉంది, ప్రచారం కూడా బాగా ఉంది మాకు.
గ్రామ పంచాయతీ రామేశ్వరము 2019 తర్వాత 2025లో గ్రామ పంచాయతీ యొక్క ఎలక్షన్ సందర్భంగా బీసీ జనరల్ లేడీ వచ్చింది కాబట్టి ఇక్కడ బీసీ మహిళను ఎన్నుకున్నాము. ఆమెకు ఒక అమూల్యమైన గుర్తు బ్యాట్ గుర్తు వచ్చింది. కావున ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మరియు వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరూ దయ ఉంచి లావణ్య అనే అభ్యర్థి, సంపంగి లావణ్య అనే అభ్యర్థి సర్పంచ్గా నియమించడం జరిగింది. కావున గ్రామ ప్రజలు మరియు అందరూ మిత్రులు, శ్రేయాభిలాషులు అందరూ పేరు పేరున అందరూ అమూల్యమైన ఓటేసి గెలిపించారని నా యొక్క మనవి. నేను మాజీ సర్పంచ్గా ఈ గ్రామ పంచాయతీకి మొదటి సర్పంచ్గా నన్ను ఎన్నుకోబడినటువంటి ఈ రామేశ్వరం ప్రజలు మరియు గౌరవంగా, ఎందుకంటే ఏ పనున్నా ఏదున్నా ప్రజలకు ప్రతినిత్యము జోమగూడ కానీ, రామేశ్వరం తాండా కానీ, రామేశ్వరం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయం కానీ మా అందరూ ప్రజలు మరియు గ్రామ ప్రజలు సర్పంచ్ మా యొక్క ఇప్పుడు నిలబెట్టినటువంటి అభ్యర్థి గ్రామ సర్పంచ్గా ఎన్నుకొని అత్యధిక మెజారిటీతోటి గెలిపించగలరని నా యొక్క మనవి.
రామేశ్వరం గ్రామ ప్రజలకు మరియు అక్క చెల్లెళ్లకు అన్నదమ్ముళ్లకు పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు రతన్ నాయక్, మాజీ డిప్యూటీ సర్పంచ్ని. నేను అభ్యర్థిగా బీసీ వచ్చినందుకు బీసీ మహిళ వచ్చింది లావణ్య గారికి అందరూ సహకరించి మేమంతా కష్టపడి గెలిపించుకుంటాం. ప్రతి పేరు పేరున అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు రామేశ్వరంలో మీకు మంచి అవకాశం వచ్చింది. మనందరం సమకూర్చుకొని చేసుకొని బ్యాట్ గుర్తుకు ఓటేసి మత్తిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతి మనిషి కష్టపడి 100% గెలిపించుకోవాలి. దాంతో భాగంగా గుట్ట మీద ఒక రోడ్డు ఉంది సీసీ, దాన్ని కూడా వేయించుకోవడం కృష్ణా లావణ్యతోని. అదేవిధంగా తండల ఒక రోడ్డు ఉంది, ఓ డ్రైనేజ్ ఉంది రీప్లేస్మెంట్. అదేవిధంగా గూడెంలో ఒక రోడ్డు ఉంది, అండర్ డ్రైనేజ్ ఉంది. ఇవన్నీ కూడా దృష్టికి ఫస్ట్ టైం మేము రాసుకున్నాం. గెలిచిన పింబటనే ఇవన్నీ క్రమక్రమంగా బడ్జెట్ ఏ విధంగా వస్తే ఆ విధంగా ఎక్కడ కూడా లోబడి కాకుండా ప్రతి ఒక్కరికి సమస్య లేకుండా తీర్చిదిద్దుతామని నా యొక్క హామీ.
నా పేరు సంపంగిల్లయ్య. నేను రామేశ్వర గ్రామవాసిని. మాది రామేశ్వరంలో అంటే రాయికల్ నుండి విడిపోయి సెకండ్ టర్మ్, ఫస్ట్ టర్ము అయ్యగారు అంటే మామిళ్ళపల్లి సంపత్ కుమార్ గారిని అధిక మెజార్టీతో గెలిపించుకున్నాము. ఆయన సాధ్యమయ్యే వరకు మాకు కొన్ని పనులు చేసిండు, పర్లేదు, ఆయన హయాంలో బాగానే ఉన్నది. సెకండ్ టర్ము 2025న బీసీ మహిళ వచ్చింది కాబట్టి దానికి సంపంగి కృష్ణయ్య వాళ్ళ సతీమణి లావణ్య గారిని గ్రామ ప్రజలందరి సమక్షంలో ఎన్నుకొని వార్డు సభ్యులను ప్లస్ సర్పంచ్ అభ్యర్థిని ఎన్నుకున్నాం. కాబట్టి వారిని అధిక మెజార్టీతో గెలిపించి ఎవరు రామేశ్వర గ్రామ ప్రజలు కానీ, జోగమ్మగూడ గ్రామ ప్రజలు కానీ, తండ ప్రజలు అందరూ ఒకరినొకరు 1+1 చైన్ సిస్టమ్, ఒకరితో పాటు ఒకరు 4-5 ఓట్ల గుంజుకొచ్చి అధిక మెజార్టీతో గెలిపించుకుంటే మనకు ఊర్లో ఉన్న సమస్యలు ఏమున్నాయి, మనకు మేజర్ ఏంటంటే మనకు గ్రామ పంచాయతీ లేదు. ఏ ఊర్లో చూసినా గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మహిళా డ్వాక్రా గ్రూప్ భవనాలు ఉన్నాయి, మనకు లేదు. అంటే మనకు లేదంటే మనకు ఇంతకుముందు మనకు ఫండ్ లేదు. మనం ఇండిపెండెంట్గా మన అభ్యర్థి మా తమ్ముని సంపంగి కృష్ణయ్య వాళ్ళ భార్య సతీమణి లావణ్య గారిని సర్పంచ్గా ఎన్నుకున్నాము. అధిక మెజార్టీతో ఆమెను గెలిపించుకొని మనకు ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, మనకు కొంతమంది వితంతువులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్స్ లేవు, అదేవిధంగా గుట్ట మీదకి రోడ్ లేదు. దాదాపు ఇంచుమించు 7-8 సంవత్సరాలు అవుతుంది గుట్ట మీదకి రోడ్ వేస్తాం రోడ్ వేస్తామని చెప్తున్నారు. ఆ గుట్ట మీద ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలం లేదు కాబట్టి మనుషులు నడుచుకుంటూ పోతురు వస్తుర్రు. ఇప్పుడు ఒక మామూలు కొన్ని చినుకులు పడ్డాయి అనుకో, మనిషి ఖాళీ మనిషి కూడా నడవలేకపోతారు, జారి కింద పడిపోతారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంతకుముందు ఉన్న ప్రజానాయకులు వేస్తాము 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 అని చెప్పి వాళ్ళు నిమ్మకు పెట్టినట్టు చేసిర్రు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మన గ్రామవాసి, మన ఆదుబాధ, మన ముందల పెరిగిన పిల్లగాడు, మన ముందల పుట్టి పెరిగిన వాడు, మనకేమైనా సమస్యలు ఉంటే మన ఇంట్లోకి వెళ్ళి గుంజి, అయ్యా నేను గెలిపించినాము, మీ ఎవరిని కాదనుకుని గెలిపించుకున్నావు, గ్రామ మనిషివి, నీకు అన్ని కష్ట సుఖాలు అన్నీ తెలుసు కాబట్టి నేను గెలిపించుకున్నాం, మరి ఏది మా సమస్యలు ఏం చేస్తున్నావు, ఏం పరిష్కారం చేస్తున్నావు అని మనందరం అతని ధైర్యంగా బయటకు గుంజి మాట్లాడే ధైర్యం ఉంటుంది. కాబట్టి మనోడు మన పిల్లగాడు అందరము కలిసి మెలిసి ఒకరిని ఒకరు ఒకరు చైన్ సిస్టమ్, ఒక మనిషి ఇంకొక మనిషి ఇంకో మనిషి ఇంకో మనిషి అట్లా గుంజుకొచ్చి అత్యధిక మెజార్టీతో, అంటే మనకి ఇంచుమించు 500 ఓట్ల పైన ఉన్నాయి, 350 ఓట్ల పైన మెజార్టీతో తీసుకొస్తేనే మనకు ధైర్యం ఉంటుంది, మనం అడగనికి ధైర్యం ఉంటుంది అని నేను అనుకుంటున్నా. ఇక నాకు తెలిసిన విషయాలు ఇంత చెప్పినా తప్పు ఒప్పులు ఉంటే క్షమించండి. ధన్యవాదములు.
రామేశ్వరం జోగమ్మగూడ రామేశ్వరం తండా గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఇవాళ గత 5 సంవత్సరాల కింద ఇదే సంపతన్నకు మనందరము సపోర్ట్ చేసి ఆయన గెలిపించుకున్నాము. ఆయనకు లాస్ట్ టైం బ్యాట్ గుర్తొచ్చింది. ఆ దేవుని దయ వల్ల మళ్ళా రామలింగేశ్వర స్వామి సాక్షిగా మళ్ళీ ఇప్పుడు కృష్ణన్న లవణ్య గారి గిటంగా బ్యాట్ గుర్తు రావడం జరిగింది. అది చాలా సంతోషకరం. ఎందుకంటే బ్యాట్ గుర్తు వచ్చినప్పుడు నేను అనుకున్నా మళ్ళీ విజయం మనదే అని అనుకున్నా. అది ఖచ్చితంగా రామలింగేశ్వర స్వామి పుణ్యాన మళ్ళా కృష్ణన్న లావణ్య గారు ఖచ్చితంగా గెలుస్తారని నా నమ్మకం ఉంది. కాబట్టి మనందరం కూడా కష్టపడి ఈసారి ఓట్లు వేసి మళ్ళా మెజారిటీ తోటి మళ్ళీ గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నా.
కృష్ణయ్యను గెలుచుకుందామని అనుకున్నాం సార్.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణ, మా హస్బెండ్ పేరు శ్రీశైలం. నేను 3వ వార్డు నుంచి వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నా. నా గుర్తు వచ్చేసి గౌను గుర్తు. నేను ఏ విధంగా అయినా అభివృద్ధికి సపోర్టుగా ఉంటాను. అందరం కలిసి చేతు చేతు కలుపుకొని అభివృద్ధి చేసుకోవాలి మన గ్రామాన్ని, అంతే కోరుతున్నాను నేను.
నా పేరు అన్సుజ. నేను 4వ వార్డుకు ఇలవడ్డా. మా ఆయన రాజు. మేము లవణ్యను గెలిపియాలని కోరుకున్నాము, గెలిపిస్తాము.
మీ గుర్తే గుర్తు?
గౌన్ గుర్తు. 4వ వార్డుకు ఇలవడ్డ. మా ఆయన పేరు రాజు. మేము లవణ్యకు సపోర్ట్ ఇలవడ్డాము, లవణ్యను గెలిపిస్తాము.
లావణ్య కృష్ణ గారు బలపరిచిన అభ్యర్థిగా 6వ వార్డు నెంబర్ నుంచి నేను నిలబడుతున్నాను. నా గుర్తు గ్యాస్ పై గుర్తున్నది. మీరు కొంచెం సహకరించాలని కోరుకుంటున్నాం. మేము గ్రామం మంచి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. చేస్తాం ఎట్లాగో. మన కృష్ణ గెలిస్తే మన గ్రామానికి మంచి అభివృద్ధి చేస్తారు. ఎటన్నా చేసి కొంచెం సహాయం చేసి మీరందరూ మంచి వ్యక్తి మన దగ్గర ఉంటాడు, మన దగ్గరకు వస్తాడు, ప్రతి మంచి పని చేస్తారు. కాబట్టి మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
నేను సర్పంచ్ కృష్ణయ్య అట్లనే లావణ్య గారి తరపు నుంచి నిలబడ్డాను. నేను నా పేరు మోనిక, అది స్టవ్ గుర్తు.